హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కాబులి చనా రెసిపీ with పూరి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ కాంబినేషన్ అంటాను నేనైతే. చాలా బాగుంటుందండి. పూరీలు కూడా మంచిగా పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. సో కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్ కాబూలీ చనాని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. టైం లేకపోతే ఒక ఫైవ్ అవర్స్ అయినా నానబెట్టుకుని ఒక బంగాళాదుంప కట్ చేసుకుని ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు పూరి కోసం పిండి కలుపుకుందాం. వన్ కప్పు గోధుమ పిండి, కొంచెం సూజీ రవ్వ, కొంచెం salt, one tablespoon oil వేసి పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు మూడు నిమిషాలు మంచిగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టేయండి. కర్రీలో వేయడానికి రెండు టమాటోని కట్ చేసుకుని వేసుకొని one tablespoon kabuli chana, one piece potato piece కూడా ఇందులో వేసుకుని ఉడికించుకున్నవి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని మూడు ఆనియన్స్ని కూడా కట్ చేసుకోవాలి చిన్నగా. ఇవి కూడా ఉడికిపోయాయి కదా, పొటాటోని కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక గ్రైండ్ చేసుకున్న టమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని ఇంకో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి, బిర్యానీ మసాలాలు అన్నీ ఉంటాయండి ఇందులో, కాకపోతే ధనియాలు కొంచెం ఎక్కువ ఉంటుంది. రెండు టీ స్పూన్లు ఇది వేసుకొని వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక బాయిల్ చేసుకున్న కాబూలి చనా పొటాటో ఉంది కదా, అది కూడా ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత one and half glass water వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక థర్టీ టు ట్వంటీ మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఇలా ఆయిల్ పైకి తేలుతూ మంచిగా వస్తుందన్నమాట. ఇలా సూపర్గా ఉడికిపోయిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలండి. పైనుంచి కొంచెం కొంచెం ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసుకొని దింపేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. పూరీల కోసం పిండి కూడా మంచిగా నానిపోయింది కదా, ఒక నిమిషం పాటు మంచిగా మర్దన చేయండి. ఇలా మర్దన చేసుకున్న తర్వాత మనం పూరి ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా చేసుకోవచ్చు. మంచిగా పొంగుతూ వస్తాయండి. కొంచెం ఇలా పొడి పిండి చల్లి చేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా చేసుకోవాలి. నేను కొంచెం పెద్ద సైజులో చేస్తున్నాను.
సో ఇలా పెద్ద సైజులో చపాతీలాగా చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయి ఉండాలండి, బాగా వేడిగా ఉండాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చపాతీ అనేది వేసుకొని ఇలా పైనుంచి ఇలా అదుముతూ ఉంటే మంచిగా పొంగుతూ వస్తాయి అన్నమాట. సో ఇలా పొంగిన తర్వాత తీసుకోవడమే. అన్ని పూరీస్ సేమ్ ఇదే ప్రాసెస్ ప్రాసెస్లో చేసుకోండి, మంచిగా పొంగుతూ వస్తాయి, సూపర్ ఉంటాయండి. సో కంపల్సరీ ట్రై చేయండి. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.